హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story పుష్పవల్లి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా కమల తొందర పెట్టేసరికి గబగబా భోజనం తినేసి పూజారి గారి దగ్గరకు ఆతురతగా బయలుదేరతాడు ప్రసాదు. పూజారి గారు గుడి దగ్గర నుంచి అప్పుడే ఇంటికి వెళ్ళిపోయారని తెలిసి ఇక ఇంటికి తిరిగి వెళితే కమల ఊరుకోదన్న భయంతో పూజారి గారి ఇంటికి బయలుదేరతాడు. అప్పుడే పూజారి గారు భోజనం పూర్తి చేసుకుని వీధిలో అరుగు మీద కూర్చుని రామాయణం చదువుకుంటున్నారు. పూజారి గారికి ఇంచుమించు ఎనభై ఏళ్ల వయసుండొచ్చు. బాగా మెరిసిపోయిన జుట్టుతో, వంటి నిండా విభూది నామాలతో, మెడలో రుద్రాక్షమాల వేసుకుని ఒక తెల్లని పంచె కట్టుకుని రామాయణం చదువుతున్న ఆయన్ని చూడగానే, నమస్కారం పంతులు గారు, దూరం నుంచి వినయంగా అంటాడు ప్రసాదు. పూజారి గారు ఒక్కసారే తల ఎత్తి ఆశ్చర్యంగా చూస్తూ, ప్రసాదు నువ్వా, ఈరోజు ఇంటికి వచ్చావు? సంశయంగా అడుగుతారు. పూజారి గారి కళ్ళలో ఏదో తెలియని సందిగ్ధత కనబడుతుంది ప్రసాదుకు. ప్రసాదు వినయంగా ముందుకు వెళ్ళి మెట్లపై కూర్చుని, తప్పలేదు పంతులు గారు అంటాడు నీరసంగా. ఏం తప్పలేదు? మళ్ళీ సందేహంలో మునిగిపోయారు పూజారి. రాత్రి మా అరవింద్కి వాళ్ళ ఆవిడికి పుష్పవల్లి కనిపించిందంట పూజారి గారు. అవునా? ఆశ్చర్యపోతారు పూజారి కూడా. అవునండి, రాత్రి పిల్లలు సినిమాకి వెళ్ళొస్తుంటే టైర్ పంచర్ అయిందంట. ఆ పంచర్ వేయించుకుని వచ్చేసరికి బాగా ఆలస్యమైపోయింది. వచ్చేదారిలో పుష్పవల్లి కనిపించి చాలా ఇబ్బంది పెట్టిందంట. అసలు బ్రతుకుతామన్న ఆశ కూడా కోల్పోయారంట. కానీ ఆ హనుమంతుని దయ వల్ల క్షేమంగా ఇంటికి చేరుకోగలిగారు. అంత జరిగిందా అంటుంటే పూజారి కళ్ళు రెండూ తడిబారిపోయాయి. అవునండి, ఈ విషయం తెలిసినప్పటి నుంచి కమల తెగ భయపడిపోతుంది. వెంటనే పూజారి గారి దగ్గరికి వెళ్ళి తాయెత్తులు తీసుకురమ్మని నన్ను సతాయించి పంపించింది. నిజానికి నాకు కూడా లోపల చాలా భయంగానే ఉందండి. కానీ అందరికీ ధైర్యం చెప్పాల్సిన నేనే భయపడితే బాగోదు కదా అని పైకి ఏదో ధైర్యంగా నటిస్తున్నాను. అంటూ అలానే చూస్తూ మౌనంగా తలాడిస్తారు పూజారి. ఆ గుడిలో పూజ చేసిన తాయెత్తులు ఉంటే నాలుగు ఇచ్చి పుణ్యం కట్టుకోండి, మాకు కాస్త ధైర్యం వస్తుంది అని దీనంగా వేడుకుంటాడు ప్రసాదు. ఆ మాటకు పూజారి గారికి తన ప్రమేయం ఏమీ లేకుండా తన రెండు కళ్ళ నుండి కారుతున్న రెండు కన్నీటి ధారలను తుడుచుకుంటూ, కాసేపటి క్రితమే రావాల్సింది. తాయెత్తులు ఇంట్లో ఉండవు కదా, గుడిలో ఉన్నాయి. సాయంత్రం గుడి దగ్గరకు రా, ఇస్తాను. సరేనయ్యా అని పైకి లేస్తూ మళ్ళీ ఉన్న పలంగా ఏదో గుర్తొచ్చినట్లు మెట్లపై కూర్చుండిపోతాడు ప్రసాదు. ప్రసాదు మళ్ళీ ఎందుకు కూర్చున్నాడా అని పూజారి గారు అయోమయంగా చూస్తున్నారు. ఏంటి ప్రసాదు, ఇంకా ఏమైనా అడగాలా? నిర్లిప్తతగా అడుగుతారు పూజారి. ఇంకేముంటుందయ్యా, పుష్పవల్లి గురించే. పుష్పవల్లి వల్ల మా కుటుంబానికి ఏమీ కీడు జరగదు కదా. ప్రసాదు కళ్ళలో కూడా తెలియని భయం కనిపించింది పూజారికి. అది నాకు మాత్రం ఏం తెలుస్తుంది ప్రసాదు, ఆ భగవంతుడికే తెలియాలి. ఆ తాయెత్తులు కట్టుకుని ఆ భగవంతుడి మీదే భారం వేయండి, ఇక మన చేతుల్లో ఏముంటుంది అంటారు పూజారి గారు కూడా దీనంగా. సరేనయ్యా, భారమంతా మీ మీద ఆ భగవంతుడి మీదే వేస్తాను. సాయంత్రం గుడికి వస్తాను, ఆ తాయెత్తులు పట్టుకెళ్తాను. సరే వెళ్ళిరా అంటారు పూజారి. ప్రసాదు మనసులో తెలియని అలజడిని మోసుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. ప్రసాదు గేటు దాటి బయటకు వెళ్ళాక పూజారి గారు వెంటనే వేగంగా పైకి లేచి పంచె సర్దుకుంటూ హడావిడిగా లోపలికి వెళ్తారు. శారదా! వంటగదిలో ఉన్న వాళ్ళ ఆవిడ శారదను పిలుస్తారు. ఏంటండి అంటూ హాల్లోకి వస్తుంది శారద. పూజారి గారు ఒక్కసారే ఏడుస్తూ, ప్రసాదు కొడుక్కి మన వల్లి కనిపించిందంట అని ఆగకుండా ఏడుస్తూనే ఉన్నారు. అవునా, ఎప్పుడు కనిపించింది? శారద కూడా ఏడుస్తూ అడుగుతుంది. నిన్న రాత్రి సినిమాకి వెళ్ళి వస్తుంటే ఆ దారిలోనే కనిపించిందంట. అవునా? అవును శారద, వాళ్ళను చాలా చాలానే ఇబ్బంది పెట్టిందట అని చాలా బాధతో మాట్లాడతారు పూజారి. ఎందుకండి, ఎందుకు ఇలా చేస్తుంది వల్లి? ఏమో శారదా, ఒక సంవత్సరం నుండి ఊళ్ళో ఎవరికీ కనిపించకపోతే తన ఆత్మకు శాంతి దొరికిందేమో అనుకున్నాను. కానీ మళ్ళీ అరవింద్ కనిపించిందన్నాక నా గుండె తరుక్కుపోతుంది. అవునండి, ఎందుకు తరుక్కుపోదు, నా గుండె తరుక్కుపోతుంది. ఒక్కగానొక్క కూతురు చనిపోయిందని ఒక పక్క కుమిలిపోతుంటే ఇంకో పక్క దాని ఆత్మకు శాంతి ఎందుకు కలగలేదు ఇంకా అర్థం కావట్లేదు. దానికి ఏం కావాలో తెలియట్లేదు అని శారద కూడా వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ మాట్లాడుతుంది.
అవును శారద, ఊళ్ళో జనం నా దగ్గరకు దీనంగా వచ్చి మీ అమ్మాయి వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని సూటిగా చెప్పలేక చెప్పలేక చెబుతుంటే నా తల తీసేసినట్లు అనిపిస్తుంది. ఊళ్ళో ఎవరైనా చనిపోయారంటేనే నాకు భయం వేస్తుంది, ఎక్కడ పుష్పవల్లే దానికి కారణం అంటారో అని. ఆ పుష్పవల్లిని కన్నా మనం ఎక్కడ బాధ్యులు అవ్వాలో అని అనుక్షణం భయపడి చస్తున్నాను. మన వల్లి అందరికీ కనిపించి భయపెడుతుంది, కానీ మనకి ఒక్కసారి కూడా కనిపించకుండా అనుక్షణం భయపెడుతుందండి అంటుంది శారద. అవును శారద, ఒక్కసారి ఈ తండ్రికి కనిపించి నాన్న నా కష్టం ఇది, నాకు ఇది కావాలి, అప్పుడే నా ఆత్మకు శాంతి కలుగుతుందని ఒక్క ముక్క చెబితే ఈ ఊరి జనానికి ఇన్ని సమస్యలు లేకపోదును కదా. ఎందుకు అమాయకులైన ప్రజలను ఇబ్బంది పెడుతుందో నాకు ఏమీ అర్థం కావట్లేదు అంటూ అమాంతం మంచంపై కూలబడిపోతారు పూజారి. ఏమండి, మీరు దిగులు పడొద్దు, ఇందులో మన తప్పేముంది? ఈ ఊరి వాళ్లకు ఆ విషయం తెలియదా? మనల్ని ఎందుకు బాధ్యులు అనుకుంటారు? సర్ది చెప్పడానికి చూస్తుంది శారద. అయ్యో నీ పిచ్చి కాకపోతే మన కడుపున పుట్టిన ఒక పిల్ల వల్ల వాళ్ళ ఇంట్లో పిల్లలు పోతుంటే ఆ ఉసురు మనది కాదా? ఆ బాధలో పుష్పవల్లి కన్నా మనల్ని తిట్టుకోరా? ఏం చేస్తామండి, అంతా మన కర్మ. ఏ జన్మలో ఏం పాపం చేశామో ఇటువంటి కడుపు కోతను మిగిల్చాడు ఆ భగవంతుడు అని శారద కూడా పూజారి గారి పక్కన కూర్చుంటుంది. అవును శారద, ఏవో పెద్ద పెద్ద పాపాలే చేసి ఉంటాము. ఏ తల్లికి ఏ బిడ్డను దూరం చేశామో, ఏ తండ్రి పిల్లలను ఆ తండ్రికి కాకుండా కాలరాసామో ఈరోజు ఇంత క్షోభ అనుభవిస్తున్నాము. పుష్పవల్లి చనిపోయిందని తెలిసిన మరుక్షణమే ఆగిపోవాల్సిన మన గుండె ఇంకా ఆగిపోలేదంటే బహుశా మీరు అనుభవించాల్సిన క్షోభ మిగిలి ఉంది అని భగవంతుడు మనకి చావుని దూరం చేస్తున్నాడేమో. అయ్యో అవేం మాటలండి అని శారద పూజారి కళ్ళను తుడుస్తుంది. ఇంకేం మాట్లాడమంటావు శారద, ఈ రోజు నుంచి అరవింద్ వాళ్ళింట్లో పుష్పవల్లి ఏమైనా సమస్యలు తీసుకువస్తుందేమో అన్న భయం మొదలైంది నాలో. అలా జరగదండి, జరగకూడదు కూడా, కంగారుగా మాట్లాడుతుంది శారద. జరగకూడదని కోరుకోవడం తప్ప మన చేతుల్లో ఏమీ లేదు శారదా. పూజారి కళ్ళలో అదే దీనత్వం. అవునండి, ఆ ఆంజనేయుని దయ వల్ల ప్రసాద్ కుటుంబానికి ఎటువంటి కీడు జరగకూడదు అని శారద కూడా అంటుంది. అవును, పొరపాటున అదే జరిగితే ఆ నింద కూడా పుష్పవల్లి మీద పడుతుంది. ఆ నిందను కూడా మనమే మోయాల్సి వస్తుందేమో శారదా. అవునండి, అసలే అరవింద్కి కొత్తగా పెళ్ళయింది, మంచి పిల్లాడు.
ఎందుకైనా మంచిది, ఈ మంగళవారం అరవిందు మృదుల పేర్ల మీద హనుమంతునికి సహస్ర తమలపాకులతో పూజ జరిపిస్తాను. సరేనండి, ఇక ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఉదయం ఎప్పుడో లెగిశారు, ఇప్పటికి విశ్రాంతి తీసుకోవడం కుదరలేదు. మన ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే కదా. ఇలా రోజుకో బాధను పరిచయం చేసే కన్నా ఆ భగవంతుడు ఒక్కసారి మనల్ని తీసుకుపోతే బాగుండేమో అనిపిస్తుంది అంటుంది శారద. లేదు శారద, మనం చేయాల్సిన పనులు ఇంకా ఈ భూమి మీద ఏవో ఉన్నట్లున్నాయి. అందుకే ఆ భగవంతుడు మనల్ని ఇంత పరీక్షిస్తున్నాడనుకుంటా. ఓపికతో ఏం జరిగినా భరిద్దాం, అప్పుడు ఆ భగవంతుడే మనకు దారి చూపిస్తాడు అని పూజారి గారు శారదతో కూతురి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం సమయం ఏడు గంటలు. స్కూలు నుంచి ఇంటికి తొందరగా వచ్చేస్తాడు అరవింద్. కాళ్ళు కడుక్కుని గబగబా లోపల అడుగు పెడతాడు. లోపలికి వెళ్ళడమే బ్యాగ్ తీసి పక్కన పడేస్తూ మృదులా అంటాడు. వస్తున్నానండి. గదిలోంచి బయటకు వస్తుంది మృదుల. మృదుల, ఫోన్ ఎక్కడుంది? బ్యాగ్లోనే ఉంది కదా? కోపంగా అడుగుతాడు. బ్యాగ్లో ఉండడం ఏంటండి, ఫోన్ మీకు దొరకలేదా? ఇంతలో కాలేజీ నుంచి కిషోర్ కూడా అప్పుడే వస్తాడు. జోక్స్ వెయ్యకు మృదుల, ఫోన్ ఎక్కడుందో చెప్పు, బ్యాగ్లోనే ఉంది కదా. నేను జోక్స్ వేయడం ఏంటండి? అనుమానంగా అడుగుతుంది మృదుల. పిల్లలతో పొద్దుట నుండి వేగి వేగి విసిగిపోయాను మృదుల, ఇంకా విసిగించకు, ఫోన్ ఎక్కడుందో చెప్పు. మృదుల మళ్ళీ ఆశ్చర్యంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నారండి? ఫోన్ ఎక్కడ ఉండడం ఏంటి? నేను మిమ్మల్ని అడగాల్సింది పోయి మీరే నన్ను అడుగుతారేంటి? అయోమయంగా చూస్తుంది. వీళ్ళ మాటలు ఏమీ పట్టించుకోకుండా లోపలికి వచ్చేస్తాడు కిషోర్. లోపలికి రావడమే, వదినా ఇందాక ఫోన్ ఎందుకు చేశావు అంటాడు. అరవింద్ కోపంగా మృదుల వైపు చూస్తాడు. మృదుల కళ్ళు తేలేసి, ఏంటి కిషోర్, నేను ఫోన్ చేయడం ఏంటి? మీ అన్నదమ్ములిద్దరూ నాతో ఆటలాడుకుంటున్నారా? ఇక ఆపు మృదుల, ఏదైనా తెగే వరకు లాగితే చాలా చికాకుగా ఉంటుంది కోప్పడతాడు అరవింద్. ఎవరు లాగుతున్నారండి తెగే వరకు? మీరే లాగుతున్నారు. నా ఫోన్ ఇంట్లో లేదని చెబుతున్నాను కదా. మృదుల కూడా కోప్పడుతుంది. నీ ఫోన్ నీ దగ్గర లేకపోతే నీ ఫోన్ నుంచి నాకు ఎవరు ఫోన్ చేశారు? అవును వదినా, నాకు కూడా చేశావు కదా ఇందాక. వామ్మో, నేను చేయడం ఏంటి కిషోర్? కావాలంటే చూడు అని కిషోర్ తన ఫోన్లో మృదుల నెంబర్ చూపిస్తాడు. అవును కిషోర్, నా ఫోన్ నుంచి నీకు ఫోన్ వచ్చింది. ఇంతలో తన ఫోన్ కూడా తీసి చూపిస్తాడు అరవింద్.
తన ఫోన్లో కూడా మృదుల నెంబర్ కాల్ లిస్ట్లో ఉండేసరికి మృదుల ఆశ్చర్యపోతుంది. వెంటనే, ఫోన్ నేను చెయ్యలేదండి, ఫోన్ అసలు నా దగ్గర లేదు, నా ఫోన్ ఎవరైనా తీసుకున్నారంటారా? నిజమే చెబుతున్నావా మృదుల? మీ మీద ఒట్టండి, నిజమే చెబుతున్నాను, నా ఫోన్ ఇంట్లో లేదంటున్నానుగా. అయితే ఎవరు చేసినట్లు అని అరవింద్ నెమ్మదిగా అంటూ కిషోర్ వైపు తిరిగి, ఫోన్ చేసి నీతో ఏం మాట్లాడారు అడుగుతాడు. నేను వదినేమో అనుకుని ఫోన్ ఎత్తి వదిన అన్నాను. అవతల నుంచి వదిన వాయిస్ లాగే ఉంది. ఆదిత్య ఇంకా రాలేదే, నీకోసం ఎదురు చూస్తున్నాను, తొందరగా రా అన్నారు. వదిన ఒకవేళ జోక్ చేస్తుందేమో అని నేను కూడా సిల్లీగా తీసుకుని ఫ్రెండ్స్తో ఉన్నానని ఫోన్ పెట్టేశాను. మళ్ళీ చాలాసార్లు రింగ్ అయింది, కానీ వదిన సరదాకి చేస్తుందిలే అనుకుని ఎత్తలేదు అని కిషోర్ చెబుతుంటే మృదుల అరవిందులు విస్మయంగా వింటున్నారు. ఇంతలో అక్కడికి వచ్చిన కమల, ఈరోజు భోజనానికి రాకుండా ఇక్కడే చతికిలబడ్డారే అంటుంది లోపల నుంచి వస్తూ. ఒక్క నిమిషం అమ్మా, వస్తున్నాం అంటూ నాకు ఫోన్ చేసిన ఆవిడ కూడా అలానే మాట్లాడింది. ఆదిత్య ఇంకా రాలేదే నీకోసం ఎదురు చూస్తున్నానని. అప్పుడే క్లాస్లో పిల్లలకు లెసన్ చెబుతున్నాను, నువ్వు సరదాకి కాల్ చేసి ఆట పట్టిస్తున్నావేమోనని నేను కూడా ఫోన్ కట్ చేశాను అంటాడు అయోమయంగా అరవింద్ కూడా. ఏంట్రా దేని గురించి మాట్లాడుకుంటున్నారు, నాకు కూడా కొంచెం చెప్పచ్చు కదా అంటుంది కమల. ఏం లేదత్తయ్య, రాత్రి నా ఫోన్ పడిపోయిందన్నాను కదా, ఈరోజు ఎవరో నా ఫోన్ నుంచి వీళ్ళిద్దరికీ ఫోన్ చేశారంట. మరి ఎవరో కనుక్కున్నావా ఆదుర్దాగా అడుగుతుంది కమల. ఆ అమ్మాయిది అచ్చు మృదుల వాయిస్ లాగే ఉందమ్మా, మృదులే అనుకున్నాను. అవునమ్మా, నాకు కూడా వదిన ఫోన్ పోయిందని తెలియదు కదా, వదినే ఫోన్ చేసిందని అనుకున్నాను. ఇప్పుడైనా పోయిందేముంది, మృదుల నెంబర్కి ఫోన్ చేస్తే ఆ అమ్మాయి ఎవరో తెలుస్తుంది కదా అంటుంది కమల ఆతురతగా. అవునండి, తొందరగా చేయండి, నా ఫోన్ ఆవిడ జాగ్రత్త పెట్టిందేమో. అని ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మృదుల నెంబర్కు కాల్ చేస్తాడు అరవింద్. కానీ ఇప్పుడు కూడా ఫోన్ మళ్ళీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మళ్ళీ మళ్ళీ పదే పదే చేస్తాడు. ఇంకో పక్క నుంచి కిషోర్ కూడా ప్రయత్నిస్తున్నాడు. ఎన్నిసార్లు చేసినా ఇద్దరికీ స్విచ్ ఆఫ్ అని రావడంతో స్విచ్ ఆఫ్ అని వస్తుంది మృదుల అంటాడు అరవింద్.
చక్కగా ఆవిడ ఫోన్ చేసినప్పుడు ఎవరో కనుక్కుని ఉంటే ఈ పాటికి నా ఫోన్ దొరికేసేది. డీలాగా మాట్లాడుతుంది మృదుల.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.